హాయ్, ఎలా ఉన్నారు? అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఉగాది పండుగ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ugadi pachadi. ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. సంవత్సరానికి ఒకసారి ఈ పచ్చడి చేసుకుని తింటాము. దీనివల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. మనం అందరింట్లోనూ ఈ ugadi pachadi చేసుకుందాం. అయితే ముందుగా మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుందాం. ఈ చింతపండు నుంచి పులుపు వస్తుంది. ఈ పులుపు మనం ఏ పరిస్థితుల్లో ఎంత నేర్పుగా ఉండాలి అన్నది తెలియజేస్తుంది. ఈ చింతపండుని వాటర్ వేసుకుని నానబెట్టి ఉంచుకుందాము. నెక్స్ట్ కారం తీసుకుందాము. కారం ఎటువంటి పరిస్థితులైనా సహనంగా ఉండాలి అని నేర్పిస్తుంది. ఉప్పు ఉత్సాహం, ఆనందానికి సంకేతం. లేత మామిడి పిండి ముక్కలు, ఇవి వగరుకు సంకేతం. మనం ఏ పరిస్థితుల్లో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. బెల్లం తీపి, ఇది ఆనందానికి సంకేతం. వేప పువ్వు చేదు, ఇది బాధ కలిగించే అనుభూతికి సంకేతం. ఈ వేప పువ్వుని ఒక్కొక్కటి ఇలా సెపరేట్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కడిగి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనకి షడ్రుచులన్నీ రెడీ అయినాయి కదా. ఈ షడ్రుచులతో ఉగాది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా చింతపండుని తీసుకుని ఇలా గుజ్జు తీసుకుని చింతపండు నుంచి రసం తీసుకుందాము. మనం కొద్దిగా వాటర్ ఎక్స్ట్రా కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు, పులుపు ఎక్కువైతే. కొద్దిగా కారం యాడ్ చేసుకున్నాను. ఉప్పు, లేత మామిడి పిండి ముక్కలు, బెల్లం, కొద్దిగా వేప పువ్వు, ఇవన్నీ మనకు రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. అక్కడితో షడ్రుచులతో ugadi pachadi రెడీ అయింది. మనం కొద్దిగా వేపుడు శనగపప్పు, దానిమ్మ గింజలు, అరటిపండు వేసుకుని చూడండి. ఈ ఉగాది పచ్చడిలో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా ఆ పైన ఎక్స్ట్రాగా మీకు నచ్చితే ద్రాక్ష పళ్ళు, దానిమ్మ గింజలు, డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ షడ్రుచులతో చేసుకునే ugadi pachadi ఈ ఉగాదికి మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలందరికీ పెట్టండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.